Hi friends, welcome back to my channel Uma Vijay Telugu vlogs అండి. మేము ఈరోజు వచ్చేసి సాటర్డే అనుకుంటానండి వ్లాగు. జాతర అనేది ఉంది. మేమున్న ప్లేస్ నుండి టెన్ కిలోమీటర్స్ దూరంలో. టోటల్ క్లైమేట్ అంతా ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నాన్ వెజ్ ఫంక్షన్ అనేది జరుగుతుంది. అక్కడ అంటే ఇక్కడ సాటర్డే అయినా నాన్ వెజ్ తింటారండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దగ్గరకు వచ్చేసామండి, టెంపుల్ దగ్గర నియర్ బై ఉన్నాము. ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే జరిగిందండి. మేము వెళ్తుండగా మధ్య దారిలో మా పెట్రోల్ అయితే బండిలో అయిపోయిందండి. ఇంకా చేయడం ఏం లేదని మా హస్బెండ్ అలానే పాపం తిప్పులు పడి కొద్దిగా డౌన్ ఉండడం వల్ల డౌన్ వరకు తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇక్కడ రోడ్ సైడ్ పెట్టుకోవడం వల్ల అక్కడ టూ హండ్రెడ్ రూపీస్ వేపి చేసుకున్నాము. ఇదేనండి ఇక్కడ జాతర. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించానండి. ఇక్కడ సంక్రాంతి టైంలో జాతర అనేది బాగా జరుగుతుందండి. సిక్స్టీన్ డేస్ ఫెస్టివల్ లాగా చేస్తారండి ఇక్కడ. ఇక్కడ చూడండి షాపింగ్స్ అంతా ఎంత బాగా పెట్టేసుకున్నారో. నేను మర్చిపోయానండి వీడియో తీయడం, మధ్యలో గుర్తొచ్చేసి ఏదో కవర్ చేసేసాను అలా. మేము వెళ్ళే టైంలో అంత క్రౌడ్ అయితే లేదు, కానీ మేము అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీకి అయితే బయలుదేరామండి. అంత క్రౌడ్ అయితే లేదు. ఎండ చూడండి ఎంత విపరీతంగా ఎండ కొడుతుందో. ఇంట్లో ఉంటే చలి, బయటకు వస్తే మాత్రం ఎండలు ఎక్కువ ఉన్నాయండి. అసలుకి ఇప్పుడే ఇలా ఉందండి, ఇంకా సమ్మర్లో ఏ విధంగా ఉంటుందో. మైసూర్ అంటే కొద్దిగా కూలే కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు అనుకోండి. నెక్స్ట్ చూడండి ఇక్కడ అంతా పార్కింగ్ ప్లేసు. నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని నెక్స్ట్ టెంకాయ అది తీసేసుకొని వెళ్ళామండి టెంపుల్లోకి. మేము వెళ్ళిన తర్వాత అయితే విపరీతమైన జనం వచ్చేసారండి. ఎక్కడున్నారో ఏమో. టోటల్గా అయితే జెంట్సే ఎక్కువ ఉన్నారండి. ఎందుకంటే అక్కడ ఎద్దుల సంత అనేది జరుగుతుందండి వన్ వీక్ దాకా. ఎక్కడెక్కడ ఏరియా వాళ్ళు అంతా వచ్చేసి అక్కడ స్టే చేస్తారండి. టెంపుల్లోకి వెళ్ళడానికి ముందు అక్కడ వచ్చేసి కర్పూరం వెలిగించేసి లోపలికైతే వెళ్ళిపోయామండి. ఏమంటే ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చేతులు ఏమి కనిపించేసినా అవి లాక్కునేస్తాయండి. అదే ఇక్కడ భయము, కోతులతో చాలా ఇబ్బంది అండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం అనేది ఉంది కదండి. ఇక్కడ దర్శనం అయిన తర్వాత త్రీ రౌండ్స్ వేసేసాము. అప్పటికే ఏదో హోమం అయితే చేపిస్తున్నారండి బ్రాహ్మిన్స్. చాలా ఫ్యామిలీస్ అయితే వచ్చేసాయి. చూడండి పొగ ఏ విధంగా వస్తుందో. అయినా పాపం వాళ్ళు అలా ఎలా కూర్చొని చేపిస్తున్నారు ఏమో, మేమే తట్టుకోలేకపోయామండి. ఆ పొగ అయితే కళ్ళల్లో వచ్చేసేసరికి నీళ్ళు కారిపోతున్నాయండి, ఆ విధంగా వస్తుంది అది. చూడండి చాలామంది ఉన్నారు ఇక్కడ, అంతా బ్రాహ్మిన్సే అనుకుంటాను. నెక్స్ట్ వాళ్ళ కోసమే ఏదో భోజనాలు కూడా అనేది అరేంజ్ చేశారండి. ఇక్కడ ఎవరు చూసినా బ్రాహ్మిన్స్ లాగే ఉన్నారండి టోటల్గా.
నెక్స్ట్ అయితే మేము త్రీ రౌండ్స్ వేసేసి టెంపుల్లోకి వెళ్ళిపోయాము. ఎందుకంటే టెంపుల్లో అనేది వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అనేది అలౌ చెయ్యరండి. ఏమున్నా అవుట్ సైడ్ తీసుకోవాలా. ఇలా ఉంటుందండి బ్యాక్ సైడ్ మొత్తం టెంపుల్ చాలా బాగుంటుంది అనుకోండి. అయినా మేము ఫిఫ్టీన్ డేస్ వన్స్ లేదా మంత్లీ వన్స్ వెళ్తూనే ఉంటామండి. మా హస్బెండ్ నాకన్నా మా హస్బెండ్కి చాలా ఎక్కువగా నమ్ముతారండి దేవుళ్ళని. నెక్స్ట్ ఇలా వస్తుండగా ఇక్కడ తులసి చెట్టు ఉంటుంది. దాని దగ్గర వచ్చేసి నాగుల కట్ట అనేది ఉంటుందండి. అది అయిపోయిన తర్వాత లోపలికి అనేది ఎంట్రీ ఉంటుంది. అక్కడ నెక్స్ట్ వచ్చేసి టెంకాయ కొట్టించుకోవడానికి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఏమో పే చేయాలండి. చూడండి, అందరూ అప్పటికే దర్శనం అయిపోయింది. అయిపోయిన వాళ్ళంతా వచ్చి ఇక్కడ కూర్చునేసారండి. ఇక ఇదేనండి నాగులది. ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత లోపలికైతే ఎంట్రీ ఇచ్చామండి. చూడండి, ఇది బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ హోమం చేపిస్తున్నారు కదా, ఏదో కళ్యాణోత్సవం ఏదో చేపించినట్లు ఉన్నారండి. దాంతోపాటు హోమం చేపించారు. టోటల్ ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి టవర్ అనేది ఎక్కామండి. అక్కడ టీవీ టవర్ లాగా పెట్టారు. అది ఎక్కి ఇక్కడ ఎక్కిన తర్వాత పైన అయితే ఫొటోస్ అయితే తీసేసుకున్నామండి. కొన్ని పిక్స్ అయితే తీసాము. మెయిన్ ఏమంటే ఇది ఏ టైంలో రావాలంటే జూన్ జూలై టైంలో వచ్చామంటే మొత్తం కావేరీ రివర్ అనేది మొత్తం ఇది అంతా నిండిపోయి ఉంటుందండి అసలుకి. అది చూడ్డానికి మైసూరు సరౌండింగ్ వాళ్ళంతా వచ్చి ఇక్కడ స్పెండ్ చేసేసి వస్తారండి. చాలా వరకు క్యారియర్స్ ఇవన్నీ తెచ్చుకుంటారు. అయినా హోటల్స్ ఉన్నాయనుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. వాటర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయండి. నాకు తెలిసి ఇంత నీట్నెస్ అయిన వాటర్ ఎక్కడ దొరకవేమండి. ఈ కర్ణాటకలో తప్ప ఎక్కడ దొరకవేమో. మన సైడ్ అయితే ఇలా ఉండవండి, అంతా గలీజ్ చేసేస్తారండి. చూడండి, మొత్తం లోపలికి ఎవ్వరు పోకోకుండా కంచె అనేది వేసేసింటారండి ఇక్కడ. మామూలు జూన్ జూలై టైంలో అయితే చాలా సెక్యూరిటీగా పెట్టేసింటారు. ఎందుకంటే ఏమన్నా సూసైడ్ ఐటమ్స్ చేసుకుంటారా అనడానికి అను.
ఇక్కడ చాలా సెక్యూరిటీగా చేసేస్తారండి. ఎందుకంటే జూన్ జూలై టైంలో అయితే వర్షాల టైం కదండి, మొత్తం అయితే కావేరీ రివర్ అనేది నిండిపోతుంది. అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ అవుతుందని చిన్నపిల్లలు ఉంటారు కదండి, అందుకని బందోబస్తు చేసేస్తారండి అక్కడ. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటుంది వ్యూ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసాము. మామూలు డేస్లో అయితే ఇది ఎప్పుడు ఓపెన్ చెయ్యరండి. వాటర్ అనేది తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఓపెన్ చేశారు. అందుకే నేను మా హస్బెండ్ వెళ్ళి అక్కడ కొన్ని ఫొటోస్ అనేటివి తీసుకున్నామండి. చాలా బాగుంటుందండి ఇక్కడ వాటర్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.